Hi friends, welcome to Easy Cinema. Bandla project schedule continue అవుతున్న విషయం మీ అందరికీ తెలుసు. సో నిన్న చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ త్రీ సీన్స్ కంప్లీట్ చేయడం జరిగింది. సో ఎస్పెషల్లీ నా రైటర్స్తో, మా సర్ప అండ్ రాహుల్ వీళ్ళు కాంబినేషన్లో నేను నిజంగా ఫస్ట్ సీన్ చేసేటప్పుడు మేమేదో ఒక ఒక ట్రాక్ అనుకొని సిరీ మేము డెవలప్ చేసుకుంటూ మేము ఒకటి ఫిక్స్ అయ్యాము. ఈ లోపల వాళ్ళు డెవలప్ చేసి తీసుకొచ్చారనమాట. అంటే మేము చేసిన దానికంటే వాళ్ళు మూడింతలు నాలుగింతలు బాగా చాలా క్వాలిటీగా చేశారు కంటెంట్ అది. సో ఆ డైలాగ్స్ని ప్రి ప్రిపేర్ చేయడం జరిగింది. నిన్న ఫస్ట్ సీన్ మాత్రం తెగ ఎంజాయ్ చేశాను నేను. Second scene as usual content based scene అది. దాని తర్వాత అంటే సెకండ్ సీన్లో శారీస్ షాపుల దగ్గరికి వెళ్ళడం, సో ఆ శారీ సిరి క్యారెక్టర్ శారీ తీసుకోవడం ఇవన్నీ ఉంటాయన్నమాట. దాని తర్వాత థర్డ్ సీన్లో మాత్రం అది కూడా ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ సీన్స్ అవి చాలా బాగా చేసాం. దాని తర్వాత ఈరోజు కీలకంగా ఫైవ్ సీన్స్ అనుకుంటూ ఉన్నాం. మరి ఏం జరుగుతుందనేది చూడాలి. మా బస్తీలోనే, మా బస్తీ వాసుల మధ్యలోనే డిఫరెంట్ డిఫరెంట్ బ్లాకుల్లో ఈరోజు ఆ ఫైవ్ సీన్స్ కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాం. సో నిన్న మా రాఖీ మిస్ అయ్యాడు, తనది ఒక షార్ట్ ఫిల్మ్ ఏదో తన షూట్ ఉండి రాలేని సిచ్యువేషన్ నాకు మెసేజ్ పెట్టున్నారనమాట. సో కంప్లీట్ అయిందని అనుకుంటా. రాఖీ కంప్లీట్ అయిందా? అయిపోయింది అనుకుంటా. రైట్. సో అగైన్ నా టీం అంతా మళ్ళా వచ్చేసారు. ఈరోజు మాత్రం చాలా కలర్ఫుల్గా ఫైవ్ సీన్స్ కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాము. సో ఇంకా లేట్ ఎందుకు, మా టీంతో మాట్లాడిద్దాం. సో వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమేమి డిస్కస్ చేస్తారు ఏంటని ప్రిపేర్ అవుతాం. దాంతోపాటు ఇంకొక విషయం చెప్పాలి. గండా ప్రాజెక్టు మాకు షాకుల మీద షాకులు ఇస్తూ అది యూట్యూబ్లో రిలీజ్ అయిపోయింది. నా చేతిలో కూడా లేకుండా రిలీజ్ అయిపోయింది అది. మేము టోటల్గా వరల్డ్ వైడ్ బ్లాక్ అయిపోయిందని అనుకున్నాం, ఎందుకంటే నంబర్ ఆఫ్ ఇంటర్నెట్ ట్రాక్స్ వేసాం కదా. సో దానివల్ల వాడు అంత పెద్ద మెయిల్ పెడతాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా దారుణమైన మెయిల్ పెట్టాడు, నీ సినిమాను యూట్యూబ్లో పెట్టిన మొత్తం బ్లాక్ అని చెప్పేసి. సో రైట్, నేను వదిలేశాను. ఆశలు వదిలేసిన తర్వాత అది ఆల్ ఆఫ్ సడన్ మళ్ళీ రిలీజ్ చేసి అది ఇప్పుడు ఏకంగా టూ ల్యాక్స్ దగ్గరికి వెళ్ళిపోయింది అనమాట వ్యూస్ అవి. గండాకి నేను ఎక్స్పెక్ట్ చేసిన వ్యూస్ ఎంత తెలుసా, ట్వంటీ థౌసండ్ థర్టీ థౌసండ్ వెళ్తుందేమో అనుకున్నాను నేను. అలాంటిది టూ ల్యాక్స్కి వెళ్ళే అవుతుంది, నాకే షాక్ అవుతున్నాను నేను. సో అంటే మరి జీరో బడ్జెట్ కాన్సెప్ట్ ఫస్ట్ ప్రాజెక్ట్కి అంత అంతగా వెయిట్ చేస్తున్నారా అనేది నాకు అర్థం కాలేదు మరి. So anyhow Ganda project two lakhs వ్యూస్కి వెళ్ళిన సందర్భంలో ఒక స్పెషల్ వీడియో ఉంటుంది. అది ఇప్పుడు ఉంటుందా, ఈరోజు ఉంటుందా, లేకపోతే నెక్స్ట్ షెడ్యూల్కి ఉంటుందా ఏంటని తెలియదు. సో టూ ల్యాక్స్ వ్యూస్ సందర్భంగా ఖచ్చితంగా ఒక స్పెషల్ వీడియో ఉంటుంది. దాని తర్వాత మీరు ఎక్స్పెక్ట్ చేయలేని ఒక దారుణమైన వీడియో ఈ ఈసీలో ఉంటుంది. సో దాని తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ పబ్లిసిటీ స్టార్ట్ అయిపోతుంది. సో మిగతా విషయాలన్నీ నేను తర్వాత డిస్కస్ డిస్కస్ చేస్తాను. సో గండా మాత్రం నాకు ఈ ఐదు ఆరు సంవత్సరాల జర్నీలో ఒక తీపి గుర్తు గండా. ఎన్నో ప్లస్లు మైనస్లు, ఎన్నో ఎత్తు పొలాలు నేను చూశాను గండా ప్రాజెక్టు రన్నింగ్లో. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమా చెయ్యొచ్చు అనే ఒక ధైర్యం ఇచ్చిన ప్రాజెక్ట్ గండా. నా లైఫ్ స్టైల్లో ఒక మైలురాయి అది. సో ఆ గండా ప్రాజెక్ట్ ఇన్స్ ఇచ్చిన ఇన్స్పిరేషన్తో కంటిన్యూగా నేను జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ప్రాజెక్టులు చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాం. ఆల్రెడీ క్రేజీ సీఎం షూటింగ్ అయిపోయింది. ఇప్పుడు బండ్ల అండ్ గుండు బాస్ ప్యారలల్గా ప్రాజెక్టులు అవుతూ ఉన్నాయి. దాని తర్వాత ప్రాజెక్టులు ఏంటనేది ఆల్రెడీ మా టీంతో నేను డిస్కస్ చేస్తూనే ఉన్నాను. లైన్ బై లైన్ అనౌన్స్మెంట్ ఉంటాయి. టోటల్గా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఇప్పట్లో సినిమాలు ఆగవు, నాన్ స్టాప్గా కంటిన్యూ అవుతూనే ఉంటాయి. మా బస్తీలో షూట్ చేసుకుంటూ వెళ్తూనే ఉంటాం. So that is the situation. So మిగతా విషయాలన్నీ మా ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడే ముందు బస్తీ పిల్లలు సో వాళ్ళేదో రెండు మాటలు మాట్లాడాలని ఎగ్జైటింగ్గా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడించి మిగతా విషయాలు మా ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడిస్తాను. సో పేర్లేంటి మీ పేరు?
రాకేష్ రెడ్డి, తేజారెడ్డి.
రాకేష్ రెడ్డి, తేజారెడ్డి. ఎస్, అన్నదమ్ములా?
బాబా బొమ్మది.
బావా బామర్దులంట. ఎయ్, ఇక్కడ నాకు పిల్లలు ఎలా అంటే ఎంత ఇంటరాక్ట్ అవుతారంటే ఎప్పుడు నా చుట్టూ తిరుగుతుంటారు, గుండు బాస్ గుండు బాస్ అని తిరుగుతూ ఉంటారు. సో చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది పిల్లలతో కలవడం అనేది, వాళ్ళకి చాక్లెట్లు ఇవ్వడం అనేది చాలా ఒక మంచి బాండింగ్ నాకు మా బస్తీలో. సో పిల్లలతో ఒకసారి మాట్లాడిస్తాను, తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడిస్తాను. ఓకేనా? యా
సో హలో గైస్, నా నా పేరు రాకేష్ రెడ్డి. ఈరోజు ఈ షూటింగ్ ఎక్కడ జరుగుతుందంటే పద్మల అంబేద్కర్ నగర్ స్టూడియోలో ఇప్పుడు స్టార్ట్ అవ్వబోతుంది. ఓకే, thank you guys. ఈ ఆపర్చునిటీ ఇచ్చే ఇవ్వడం వల్ల నేను ఇంత ఎదుగు వచ్చేసాను. కానీ ఈరోజు మా ఈ సూర్య సార్ మాకు ఆపర్చునిటీ ఇచ్చారు కాబట్టి మేము ఈ మైక్లో మాట్లాడగలుగుతున్నాం.
సూర్య సార్
లేకపోతే మాకు ఈ ఆపర్చునిటీ ఇవ్వలేడు. Thanks sir. Sir
super Teja
Hello sir, నేను ఈడ నా నా పేరు తేజారెడ్డి. నేను ఇది ఇక్కడ చేయాలనుకుంటున్నాను, కానీ నాకు రావడం లేదు. ఇప్పుడు సార్ నాకు నేర్పిస్తున్నాడు, కానీ కొంచెం కొంచెం ట్రై చేస్తున్నాను సార్. Thank you.
Continuation సర్ప అక్కడ నుంచి కంటిన్యూ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న ఫోర్ సీన్స్ అనుకున్నాం, దాదాపుగా ఒక త్రీ సీన్స్ వరకు జరిగాయి. నిన్న పెండింగ్ వన్ సీను, ఇవాళ ఫోర్ సీన్స్ అనుకున్నాం. మొత్తం టోటల్గా ఫైవ్ సీన్స్ కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే రాహుల్ అన్న, మే రాహుల్ అన్న, నేను, ఆనంద్ అన్న, మేము ముగ్గురం కలిసి ఒక స్క్రిప్టు డైలాగ్ ప్రిపేర్ అవుతున్నా. కాకపోతే ఆ రాహుల్ అన్న వచ్చేసి వెళ్ళిపోయాడు ఏదో చిన్న హెల్త్ ఇష్యూ వల్ల. ఈరోజు నా ఒక్కడికే పని పడింది. మంచి ఆనంద్ కూడా ఆన్ the వేలో ఉన్నాడు. ఇద్దరం కలిసి మంచిగా ఇంకా స్క్రిప్ట్ని ఇంకా నిన్న నిన్నటి దానికంటే ఈరోజు ఇంకా రెట్టింపు పెంచాలని మేము అనుకుంటున్నాం. Okay, thank you sir.
Hi friends, sir Ganda release అని అప్లోడ్ చేసి పెట్టినప్పుడు దాన్ని నోటిఫై పెట్టి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసిన. దానికన్నా రెండు రోజుల ముందు సార్ రిలీజ్ కావట్లేదు, ఇట్లా బ్లాక్ అవుతున్నది, చాలా డిసప్పాయింట్ అయినా. ఎలా ఎలా అని రమణన్నకు కూడా ఫోన్ చేసిన, అన్న సినిమా రిలీజ్ ఒకసారి చూపిస్తావా నీ దగ్గర ఉంటే, సరే సార్ టైం ఉన్నప్పుడు చూద్దాం అన్న కూడా అన్నారు. అని ఎలా ఎలా అనగా కరెక్ట్ దివాళీ ముందు నోటిఫై వచ్చింది రిలీజ్ అని. హ్యాపీగా చూశాను, ఎంజాయ్ చేశాను. ఫస్ట్ సినిమా ఎక్స్పీరియన్స్ అది వేరే ఉంటుంది అది.
Thank you sir. అది మాకు కూడా ఈ సినిమా నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా ఆఫర్ ఇచ్చినందుకు. నేను ఎప్పుడో రావాల్సింది కానీ కొద్ది లేట్ అయింది అని ఆ సినిమా చూసినాక ఫీల్ వచ్చింది. ఇంకా ఇక్కడ కూడా స్టార్స్ కూడా ఉంటారు. మా లండన్ స్టార్ కూడా ఇందాక చెప్పడం మర్చిపోయాను నా డైలాగు, నేను అందుకు అది కూడా ఫీల్ అయినాను. ఇప్పుడు అది కంటిన్యూ చేస్తాను అనుకుంటున్నాను. Thanks. ఇంకోటి మా సార్ సూర్య సార్ దాంట్లో ఏం చూశానంటే, ఇప్పుడు సర్ప, మన ఆనంద్ అన్న, రాహుల్, సర్ప కూడా తెలుసులేదు ఇంత మంచి సీన్స్ రాస్తాడు, ఎలాగ అనుకున్నాడో ఏమో సార్. ఒకసారి సీన్స్ రాని అంటే వీళ్ళు రాయడం అది చాలా బాగా రావడం, వీళ్ళ దాంట్లో రైటర్ ఉన్నాడు, వీళ్ళకి తెలియకుండా గుర్తించడానికి thank you sir. నేను మంచి మంచి రైటర్స్ కూడా మన దగ్గరికి వచ్చిన. Thank you. Next
Hi friends, ఈరోజు ఫైవ్ సీన్స్ ఉన్నాయంట. ఆ ఫైవ్ సీన్స్ కంప్లీట్గా సక్సెస్ఫుల్గా వెళ్ళాలని కోరుకుంటున్నా. దీనికంటే ముందు సారికి నిజంగా మా అందరికీ ఒక అవకాశంలో క్రియేట్ చేసిన ఒక ప్లాట్ఫామ్ ఈజీ సినిమా. ఆ సినిమా క్రియేట్ చేసినందుకు చాలా చాలా thanks sir. ఈ ప్లాట్ఫామ్లో మా లాంటి వాళ్ళు చాలామంది గోల్ రీచ్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా రావచ్చు. Okay, thank you sir.
Good morning friends. అద్దు అద్దు ఎప్పుడు నా టైం వచ్చినప్పుడు అంత నేను చెప్తా.
చెప్పు.
నిన్నైతే త్రీ సీన్స్ చేశాము, చాలా బాగా వచ్చినాయి. చాలా మంచి బ్యూటిఫుల్ సాంగ్ సీన్స్ చేయడం జరిగింది. డైలాగ్స్ కూడా చాలా బాగున్నాయి. మన సర్పరాజు, రాహుల్ అన్న మంచి మంచి డైలాగ్స్ రాస్తున్నారు. ఈరోజు అయితే మరి సర్పరాజు ఒకడే ఉన్నాడు, ఆనంద్ అన్న వస్తున్నాడు, రాహుల్ హెల్త్ ఇష్యూ వల్ల ఆయన ఇంటికి వెళ్ళడం జరిగింది. ఈరోజు కూడా మంచి మంచి డైలాగ్స్ రాస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు ఫైవ్ సీన్స్ అనుకుంటున్నాము, అవి వీలైన త్వరగా ఫైవ్ సీన్స్ కూడా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
చివరిలో మైక్ మ్యూట్లో ఉండాలా?
అదే నేను అడుగుతున్నా ఇందాక.
లేదు లేదు, పర్ఫెక్ట్గానే ఉంది అసలు, డోకానే లేదు. ఈసారి ఖచ్చితంగా వీడియో బాగా వస్తుంది. ఇందాక ఏం జరిగిందంటే మేము వీడియో చేస్తున్నాం ఆల్రెడీ, దానిలో మ- మన చివరిలో ఏం చేశారంటే మ్యూట్లో పెట్టించారనమాట మైక్. మొత్తము మౌన పోరాటం అయిపోయింది, మూగ సినిమా, అది పరిస్థితి. సో ఎనీహౌ ఎన్నిసార్లు రాకపోయినా కూడా మళ్ళీ రిపీట్ అయినా చేసి మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాం. So that is the situation. And Rahul విషయంలో ఒకటి చెప్పాలి. రాహుల్ మెల్లమెల్లగా మాకు ఈసీకి బాగా ఎడిక్ట్ అయిపోతున్నాడు. ఆ, నిజంగా రాహుల్ వెళ్తుంటే నిజంగా నాకు బాధ అనిపించింది నాకు, అరే వెళ్ళిపోతున్నాడా రాహుల్ అన్నంతగా అన్నమాట. ఎందుకంటే తను బాగా కలిసిపోయాడు మాలో, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, ఒక ఏంట ఏమంటారు తెలుగులో అయితే విడదీయని బంధంలాగా తయారైపోయాడు అనమాట రాహుల్. చాలా బాగా కలిసిపోతాడు. తను సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ నుంచి ఉండ రావచ్చేమో కానీ ఫస్ట్లో కలుస్తాడా లేదని చిన్న డౌట్ ఉండేది, కానీ చాలా చాలా బాగా కలిసిపోయాడు. సో Very good technician. Rahul point of వ్యూలో ఒక ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ ఉంది. తను హెల్త్ కండిషన్ కరెక్ట్గా లేకపోవడం వల్ల ఈరోజు రైట్ నెక్స్ట్ షెడ్యూల్లో అది అనౌన్స్మెంట్ ఇద్దాము. So Rahul, all the best. నీలో ఒక మంచి టెక్నీషియన్ ఉన్నాడు, అది నువ్వు గుర్తిస్తున్నావో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా చెప్తున్నా కదా, ఒక మంచి టెక్నీషియన్ సినిమా ఇండస్ట్రీకి వస్తాడు. సీరియస్గా నీలోని టెక్నీషియన్ మీద కాన్సన్ట్రేట్ చేయి, ఓకేనా? సో ఫర్దర్ మా Siri and Bhagya and line by line మా రెడ్డి అందరూ మాట్లాడతారు. సిరి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇవాళ మళ్ళీ మేము షూట్కి వచ్చేసాం. సో నిన్నైతే షూట్ బాగా జరిగిందనమాట. ఇవాళ అయితే ఇంకా మంచిగా జరుగుతుంది. ఎందుకంటే నిన్న ఒక త్రీ సీన్స్ చేసాం, ఫోర్ సీన్స్ అనుకున్నాం. సో మా అన్నయ్య అంటే మూవీలో అమృతగా అమృత క్యారెక్టర్ వాళ్ళ అన్న ఉంటాడు కదా, తను లేయడం వల్ల ఒక సీన్ ఆగిపోయింది. సో ఇవాళ ఇంకా చాలా సీన్స్ నాది, మా సూర్య సార్ది, ఆనంద్ అన్నది, ఇవన్నీ ఈరోజు చాలా బాగా సీన్స్ జరుగుతాయి అనమాట. ఇక మా అన్నయ్య కూడా వచ్చేసారు, చాలా రోజులైంది రాక. సో ఈ ఇవాళ అయితే ఇంకా పిచ్చి పిచ్చిగా చేస్తాం ఈరోజు సీన్స్ అయితే. చేయకపోయినా ఇట్లమ్మా అట్లమ్మా అని చెప్తారు. అంటే రాహుల్ అన్న సర్ఫరాజ్ అన్న డైలాగ్స్ కనిపెడతారు, కానీ ఎక్స్ప్రెషన్స్ వాళ్ళే ఇవ్వమంటారు. కానీ మా ఆనంద్ అన్న ఉన్నారు, ఇట్లా ఇమ్మా అట్లీమ్మా అనేసి కాన్ఫిడెంట్గా చెప్తారు. సో ఎట్లా అనుకున్నా తప్పకుండా అవి చేయాలనేసి అనుకుంటాం మేము కూడా. సో చాలా హ్యాపీగా ఈరోజు కూడా షూట్ జరుగుతుందని కోరుకుంటున్నా. సో ఈవినింగ్ మాట్లాడతా ఫ్రెండ్స్, బాయ్.
భాగ్యకి ఇవ్వచ్చు, ఏ నేరుగా మీ అన్నయ్యకి చెప్తావా?
Hi friends, good morning. ఈరోజు బండ్ల షూట్ అండి. నిన్నైతే చాలా బాగా జరిగింది. అంటే చాలా మంచి మంచి డైలాగ్స్ అన్నీ వాడారు నిన్నైతే. ఈరోజైతే ఇంకా ఏ ఏ మంచి డైలాగ్స్ వాడతారో కూడా తెలీదు. ఈరోజు చూసి చెప్తానండి. అంతే సార్.
అక్కడ.
Good morning friends. నేను ఈజీ ఈజీ సినిమాకి రావడానికి కారణం ఏంటంటే, ఈజీ సినిమా ఈజీ సినిమాలో జీరో బడ్జెట్ Cinema తీస్తున్నాం అని చెప్పి నాకు యూట్యూబ్లో చూడడం, ఏ విధంగా తీసారు ఏంటన్నా చూడాలి, నేను కూడా ఆర్టిస్ట్గా ప్రూవ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను సార్ సార్ యూట్యూబ్లో చెప్పి విధానం గట్రా నచ్చి నేను ఈజీ సినిమాకి రావడం జరిగింది.
Connected. Disconnected.
అలాగే సారు తీసిన జీరో బడ్జెట్ సినిమా గండా సినిమా థియేటర్లో చూడడానికి అవ్వలేదు. మకర సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నాం అని చెప్పి యూట్యూబ్లో పెట్టారు సారు. సర్లే చూద్దాం, మకర యూట్యూబ్లో చూద్దాం కదా అనుకున్నాను. గండా సినిమా యూట్యూబ్ ఆపేసిందని చెప్పి సారు మళ్ళా వీడియో పెట్టడం జరిగింది. ఆ చూసి నేను షాక్ అయ్యాను, అయ్యో ఈ విధంగా కూడా చూడలేకపోతున్నాను సినిమా అని చెప్పి. అనుకోకుండా మకర సంక్రాంతి తర్వాత రోజు సాయంకాలం సెల్ ఓపెన్ చేస్తేలోకి గండా సినిమా అప్పుడే fifty six views fifty six thousand views వచ్చినట్టుగా చూశాను నేను. అవి ఎంతమంది చూసారు అప్పుడు వన్ డేలోనే అని చెప్పి అనుకున్నాను నేను. కానీ ఈ రోజుకి టూ ల్యాక్స్ వ్యూస్ వరకు వచ్చినాయి. కంగ్రాట్స్ సార్. ఇంత నేను అంత స్పీడ్గా ఇంతమంది చూస్తాను నేను కూడా అనలేదు అనుకోలేదు. ఓకే సార్, thank you అండి.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. నిన్న షూట్ నేను మిస్ అయినందుకు కొంచెం నర్వస్గా ఉన్నది. నేను మిగతా విషయాలన్నీ ఈవినింగ్ మాట్లాడతా, కానీ ఒక విషయం ఏంటంటే గండా సినిమా సార్ రిలీజ్ చేసిన రోజు కొంచెం ఎమోషనల్ అయ్యి స్ట్రాంగ్గా మాట్లాడడం జరిగింది, వీడియో చేసిన. దాన్ని స్ప్రెడ్ చేయడం వల్ల, అంటే జీరో బడ్జెట్లో సినిమా చేయొచ్చు అనే దాని గురించి ఎక్కువ స్ప్రెడ్ చేయాలి, వైరల్ చేయాలనే ఉద్దేశంతో కొంచెం దాన్ని ఇంకా వేరే వేరే వాళ్ళకు కూడా పంపించడం ద్వారా కరీంనగర్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా దాదాపు మొత్తం కవర్ చేసిండ్రు. నా స్టాఫ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో డిఆర్డిఏ స్టాఫ్ అందరూ కూడా పూర్తి స్థాయిలో ఆ సినిమాను ఆస్వాదించారు. అరే ఇంత బాగా, అంటే దీంట్లో కొన్ని కొన్ని ఉండొచ్చు, కానీ అసలు డబ్బులు ఏం ఖర్చు చేయకుండా సినిమా తీయడం అనేది గ్రేటు. అతను ఎవరో ఒకసారి చూపిస్తావా లైవ్లో అంటే, లైవ్లో ఏందయ్యా నువ్వు ఈసీ కొట్టు, రోజు వస్తూనే ఉంటాయి మా వీడియోలు, సార్ కన్నా దాంట్లో కనిపిస్తాడు. సో నేను అక్కడికే వెళ్తానా అని అంటే, మరి మీకేమైనా డబ్బులు ఇస్తారా అని అడిగారు. మేము సార్కి ఇవ్వట్లేదు, సార్ మాకు ఇవ్వట్లేదు. ఇది మా నాలాంటి వాళ్ళం పిచ్చున్న వాళ్ళు అందరం కలిసి ఒకడ ఒక గ్రూప్గా ఏర్పడి మేము చేస్తున్న ప్రయాణం ఇది. సో అందులో భాగంగానే మొట్టమొదటి సినిమా గండా అనేది జీరో బడ్జెట్లో రిలీజ్ అయింది. దీన్ని చూసి కూడా ఇంకా రాకపోతే మూర్ఖులం అవుతా, ఆ మూర్ఖుల స్థాయిలో నేను చేరదలుచుకోలేదు కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ కనెక్ట్ అవుతూనే ఉంటాను. Thank you friends.
Right, zero budget కాన్సెప్ట్లో మనం సినిమాలు చేయొచ్చు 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 అని తొడగొట్టి మరీ చెప్పింది గండా. సో మరి కంటిన్యూగా, అంటే ఒక సినిమాగానే కాదు, కంటిన్యూగా ప్రాజెక్టులు మనం చేస్తూనే ఉండొచ్చు. సో ఆ ప్రాసెస్లోనే మనము already crazy C M shoot complete చేయడం జరిగింది జీరో బడ్జెట్ కాన్సెప్ట్లోనే. ఇప్పుడు బండ్ల అండ్ గుండు బాస్ రెండు ప్రాజెక్టులు ప్యారలల్గా రన్ అవుతున్నాయి. సో ఇప్పట్లో ఇక ఆగేది ఉండదు, జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో వస్తూనే ఉంటాయి. ఇన్ కేస్ నేను ప్రాజెక్ట్ చేయలేకపోయినా కూడా నా టీంలు జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ప్రాజెక్టులు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే సో భవిష్యత్తులో మనకు బడ్జెట్ మూవీస్ కూడా ఈసీలో రాబోతున్నాయి, వాటికి సంబంధించిన డిస్కషన్లు అవుతున్నాయి. సో కొంచెం పెద్ద పెద్ద వాళ్ళతో డిస్కషన్స్ అవుతున్నాయి జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ప్రాజెక్ట్ చేయడానికి. అవి కూడా మీకు వీలైనంత త్వరగా అనౌన్స్మెంట్లు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ పెద్దవాళ్ళతో కన్ఫర్మేషన్ లేకుండా నేను అనౌన్స్మెంట్ ఇవ్వడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో కొన్ని లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తున్నాను. గ్రౌండ్ వర్క్స్ అవుతున్నాయి ప్రాజెక్టులు. సో చూద్దాం ఏం జరుగుతుందని తెలియదు, కానీ ఒకటి మాత్రం చెప్పగలను, బిఫోర్ ఈసీ గండా అనేది, గండా ప్రాజెక్టు రిలీజ్ అయిన తర్వాత ఎలా తయారైందంటే ఈసీ అనేది బిఫోర్ గండా ఆఫ్టర్ గండా లాగా ఉందన్నమాట. ఇండస్ట్రీలో ఖచ్చితంగా ఒక స్పేస్ అయితే క్రియేట్ చేయగలిగాం. సో ఇప్పుడు మనము నథింగ్ కాదు, ఇండస్ట్రీలో సంథింగ్. ఈసీ అనే బ్రాండ్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఒక బ్లాస్టింగ్ ఖచ్చితంగా జరగాలి. ఆ బ్లాస్టింగ్ కోసం మేము వెయిట్ చేస్తున్నాం. ఏమో ఈ మూడు ప్రాజెక్టులో ఒక బ్యాస్ బ్లాస్టింగ్ ఖచ్చితంగా ఉంటుందని నేను అనుకుంటున్నా. క్రేజీ సీఎం సో ఒకదానికి మించిన ఒక ప్రాజెక్టులు ఇవి కంటెంట్ పరంగా. బండ్లా కావచ్చు అండ్ గుండుబాస్ కావచ్చు, దేని దానికి సంబంధం ఉండదు. ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ కాన్సెప్ట్లు తీసుకొని చేస్తున్నాం. మేము కాన్సెప్ట్ని నమ్ముకుంటాం, కాన్సెప్ట్ మీదుగానే వెళ్తూ ఉంటాం. So that is the thing. So మిగతా విషయాలని ఈవినింగ్ స్పెషల్ వీడియోలో డిస్కస్ చేద్దాం. Thank you and love you all. Me Varanasi Surya. And ఈసీలోకి enter కావాలనుకునే ఆర్టిస్టులు, టెక్నీషియన్లు immediate easy cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి నా కమ్యూనికేషన్కి రండి. టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్ మాత్రమే చేయండి, కాల్స్ చేయొద్దు, కాల్స్ లిఫ్ట్ చేయబడవు. So only text and voice message కమ్యూనికేషన్కి వచ్చి ఈసీలో మెంబర్షిప్ కావాలి, ఆర్టిస్టులుగా టెక్నీషియన్లుగా రావాలి అని చెప్పేసి మెసేజ్ చేస్తే ఇమీడియట్ నా నుంచి గైడెన్స్ ఉంటుంది. ఈసీలో పర్మనెంట్ ఆర్టిస్టులుగా టెక్నీషియన్లుగా ఎంటర్ అయిపోయి మీ ఫిల్మ్ కెరియర్ని బిల్డ్ చేసుకోండి. Thank you and once again love you all. Me Varanasi Surya. Thank you.